రక్షించాలి, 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 రక్షించాలి. వెంటనే కబ్జాకోర్లపై వెంటనే, కబ్జాకోర్లపై వెంటనే, వెంటనే, వెంటనే.
ఆజింజాయి భూములను వెంటనే, ఆజింజాయి కార్మికుల భూములను వెంటనే, ఆజింజాయి భూములను వెంటనే,
కార్మికుల భూములను వెంటనే,
ఆజింజాయి కార్మికుల భూములను వెంటనే, ఆజింజాయి కార్మికుల భూములను వెంటనే, ఆజింజాయి కార్మికుల భూములను వెంటనే. భూ కబ్జాదారులకు సపోర్ట్ చేసే వ్యక్తులను, భూ కబ్జాదారులకు సపోర్ట్ చేసే వ్యక్తులను, భూ కబ్జాదారులకు సపోర్ట్ చేసే వ్యక్తులను, ఆజింజాయి భూములను.
ఇక్కడనే ఉండండి, ఇక్కడనే ఉండండి, ఇక్కడనే ఉండండి.
మొత్తం
కానీ చేద్దాం, ఆగదు. నినాదాలు చేయండి.
వెంటనే.
మరి అట్లాంటిది వాళ్ళ వారసులను పట్టుకొని ఏదో రూపాయి రెండో ఇచ్చి లీడర్లకు పైసలు ఇచ్చి ఇంత పెద్ద వ్యాపారం చేసే వ్యక్తి కొనాల్సిన అవసరం ఉంది. ఇప్పటికైనా ఆయనే దాన్ని విత్డ్రా చేసుకొని ఇది ప్రజలకు ఇస్తే మేము అందరం హర్షిస్తామని మీ ద్వారా ఆయన రిక్వెస్ట్ చేస్తూ, అదేవిధంగా ఇక్కడ ఈ ప్రాంతం నుంచి సురేఖ గారు 2 సార్లు ఎమ్మెల్యే గెలిచి ఇక్కడి ప్రజలకు అది కొండమురళి గారు 2 సార్లు ఎమ్మెల్యే చేయండి ఈ ప్రాంత ప్రజల ఆశీస్సులతో. మరి వాళ్ళకే సున్నం పెట్టే ప్రయత్నం చేస్తే ఎంతవరకు సమంజసం? మమ్మల్ని అందరినీ కాదని మిమ్మల్ని గెలిపించారు, మీ మీద విశ్వాసం ఉండే వాళ్ళకి ఇంత మంచి చేయాలి తప్ప ఒక నాయకునిగా ఉండి ఒక గుండాలను పోలీసు వాళ్ళను పట్టుకొని వచ్చి ప్రజాప్రతినిధులను పట్టుకొని వచ్చి కొబ్బరికాయ కొట్టి ఇది కులగొట్టించి కట్టించుడు ఎంతవరకు సమంజసమని వరంగల్ ప్రజల తరఫున నేను నిలదీస్తున్నాను. అదేవిధంగా ఈనాటి ఈ ధర్నా కార్యక్రమానికి, ఈ ప్రెస్ మీట్ కు అన్ని పార్టీలలో పిలిచినాం. సిపిఎం వాళ్ళని పిలిచిన, సిపిఐ వాళ్ళని పిలిచిన, కాంగ్రెస్ వాళ్ళని పిలిచిన, టిఆర్ఎస్ వాళ్ళని పిలిచిన, అందరినీ పిలిచినాం. ఎవరైనా ఇది నా ఆస్తి కాదు, ఇంకెవరిదో ఆస్తి కాదు, ఇది ప్రజలకు చెందాల్సిన ఆస్తి. ఈ ఆస్తిని కాపాడవలసిన మంచి మనసున్న అన్ని పార్టీల వాళ్ళకు మీ ద్వారా నేను రిక్వెస్ట్ చేస్తాను. ఎవరమైనా రావచ్చు, అందరం కలుద్దాం. ఏకపక్షంగా పార్టీలకు అతీతంగా మీరు నాయకత్వం ఉండని నేను కూడా దయచేసి దీన్ని అయితే కాపాడి వరంగల్ ప్రజానికానికి రాబోయే రోజులలో ఇయ్యాలని మీ ద్వారా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. నాయకులందరికీ, మనసున్న మహారాజులందరికీ, పార్టీలతో సంబంధం లేకుండా, ఏదో ఒక పార్టీకి చెందాలని కాదు, అందరం కలిసి ప్రజలకు చెందాలి. ఎందుకంటే వరంగల్ నగరంలో మనకు ప్రజలకు సంబంధించిన ప్రాపర్టీ చాలా తక్కువ ఉన్నాయి. ఒక మంచి పార్క్ అనేది కూడా లేదు, ఒక మంచి ఆట స్థలం లేదు. అట్లాంటిది ఉన్న జాగాను వరంగల్ నగర ప్రజలకు చెందాలి అని మీ ద్వారా నేను రిక్వెస్ట్ చేస్తాను. అందరూ స్పందించాలి, అందరం కలిసి ఎవరన్నా పైసలకు కక్కుర్తుబడి లాలూచి పడ్డ లీడర్లను తన్ని సరిచేయండి. మీ ప్రజలకు అధికారం ఉన్నదని మీ ద్వారా నేను ప్రజానికాన్ని మరొకసారి రిక్వెస్ట్ చేస్తాను.